ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 26/7/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఈ అనాది అవినాశి డ్రామా తిరుగుతూనే ఉంటుంది, టిక్ టిక్ అంటూనే ఉంటుంది. ఈ డ్రామాలో ఒకదాని పాత్ర ఇంకొక దానితో కలవజాలదు. దీనిని యథార్థముగా అర్థము చేసుకొని సదా హర్షితముగా ఉండాలి. పిల్లలైన మీరు భగవంతుని పరిచయాన్ని యుక్తిగా తెలియచేయాలి. భగవంతుడు వచ్చేశాడు అని ఎవ్వరితోనూ నేరుగా చెప్పకూడదు. అలా చెబితే మనుషులు అపహాస్యము చేస్తారు, విమర్శిస్తారు. ఈ రోజుల్లో తమను తాము భగవంతునిగా పిలుచుకునేవారు ఎందరో ఉన్నారు. కావున మీరు యుక్తిగా మొదట ఇద్దరు తండ్రుల పరిచయాన్ని ఇవ్వండి. ఒకరు హద్దులోని తండ్రి, ఇంకొకరు బేహద్దు తండ్రి. హద్దులోని తండ్రి నుండి హద్దులోని వారసత్వము లభిస్తుంది. మరియు అనంతమైన తండ్రి అనంతమైన వారసత్వాన్ని ఇస్తారు. ఇది పురుషోత్తమ సంగమయుగము. అందరినీ తీసుకుని వెళ్లేందుకే తండ్రి వచ్చారు. భగవంతుడిని కొందరు గాడ్ అని, మరికొందరు అల్లా అని పిలుస్తారు. ఎన్నో పేర్లను పెట్టారు. ఇప్పుడు ఆ సర్వోన్నతమైన తండ్రి వచ్చారు. 5000 సంవత్సరముల క్రితము ఎవరైతే ఈ జ్ఞానాన్ని అర్థము చేసుకున్నారో వారే మరలా వస్తారు, స్వర్గ వారసత్వాన్ని తీసుకుంటారు. మీరు ఈ సాకార ప్రజాపిత బ్రహ్మ ద్వారా చదువుకుంటున్నారు. చదివిస్తున్నది నిరాకారుడైన శివబాబా. ఈ విషయములో మీరు ఎప్పుడూ తికమక పడరాదు.
శివబాబా ప్రతి కల్పము ప్రజాపిత బ్రహ్మ శరీరాన్ని ఆధారముగా తీసుకుంటారు. పంచతత్వాలతో తయారైన శరీరము నశ్వరమైనది. ఆత్మ అమరమైనది. అది ఎప్పుడూ మృత్యువును పొందదు. శరీరము మరణిస్తుంది. భృకుటి ఆత్మ యొక్క చైతన్యమైన ఆసనము. అమృత్సర్లో కూడా అకాల సింహాసనము ఉంది. అది కర్రతో తయారు చేయబడిన ఆసనము. భృకుటి ఆత్మ యొక్క అకాల సింహాసనము. అందరినీ ఇల్లైన పరంధామానికి తీసుకుని వెళ్లేందుకు బాబా వచ్చారు. ఇప్పుడు అందరూ ఇల్లైన పరంధామానికి మార్గాన్ని మరచిపోయారు. మీరు అర్ధకల్పము భక్తి మార్గములో అనేక ఎదురు దెబ్బలను తింటూ వచ్చారు. దీనిని అజ్ఞానరాత్రి అంటారు. ఈ సమయంలో అందరూ భగవంతుడిని వెతుకుతూనే ఉంటారు. కానీ భగవంతుడు ఎవ్వరికీ లభించడు. ఇప్పుడు స్వయంగా భగవంతుడే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చారు. మీకు స్వర్గ వారసత్వాన్ని ఇస్తున్నారు. కావున స్వయం ఆత్మగా నిశ్చయము చేసుకుని తండ్రిని స్మృతి చేయండి. మీకు ఇద్దరు తండ్రులు ఉన్నారు. ఒకరేమో పారలౌకిక అనంతమైన తండ్రి, ఇంకొకరు హద్దులోని లౌకిక తండ్రి. అందరికీ మీరు ఈ పరిచయాన్ని స్పష్టముగా తెలియచేయాలి. అనంతమైన తండ్రి నుండి అనంతమైన వారసత్వము లభిస్తుంది. స్వర్గము అనగా కొత్త ప్రపంచము. తండ్రి ఆ కొత్త సృష్టిని రచిస్తారు. ఎప్పుడైతే తండ్రి వస్తారో అప్పుడే ఈ సర్వోన్నతమైన శిక్షణను ఇస్తారు. సత్యయుగములో ఈ జ్ఞానము యొక్క అవసరము ఉండనే ఉండదు. సుఖములో ఎవ్వరూ తండ్రిని స్మరించరు. దుఃఖములో అందరూ స్మరిస్తారు. కావున ఆ పారలౌకిక తండ్రిని దుఃఖహర్త, సుఖకర్త అని అంటారు. సత్యయుగములో సర్వాత్మలు సంపూర్ణ పవిత్రులుగా, నిర్వికారులుగా ఉంటారు.
ఇక్కడ స్త్రీ పురుషులు అందరూ అపవిత్రముగా ఉన్నారు. ఇది అపవిత్ర ప్రపంచము, అది స్వర్గము, పవిత్ర ప్రపంచము. మీరు నెంబర్ వారు పురుషార్థము అనుసారముగా ఈ జ్ఞానాన్ని అర్థము చేసుకున్నారు. జ్ఞానాన్ని అర్థము చేయించటంలో కూడా శ్రమ ఉంది. పేద పిల్లలు వెంటనే అర్థము చేసుకుంటారు. దిన ప్రతిదినము ఈ జ్ఞానములో మీరు వృద్ధి చెందుతూ ఉంటారు. బాబా చెప్తున్నారు, పిల్లలు, మీరు అర్ధకల్పము వేదశాస్త్రాలను చదివారు. వాటి ద్వారా మీకు ఎటువంటి ప్రాప్తి లభించలేదు. ఇప్పుడు మీరు తండ్రి ద్వారా సర్వశాస్త్రాల సారాన్ని తెలుసుకుంటున్నారు. ఈ చదువు ద్వారా మీరు పారసబుద్ధి గలవారిగా అవుతారు. మీ బుద్ధి ఒక్క తండ్రితో జోడించబడి ఉండాలి. ఈ సమయంలోనే బాబా సమానముగా పర్ఫెక్ట్గా అయ్యి పూర్తి వారసత్వాన్ని తీసుకోవాలి. బాబా శిక్షణలన్నింటినీ స్వయములో ధారణ చేసుకుని వారి సమానముగా జ్ఞానసాగరులుగా కావాలి. వరదానము: నిశ్చిత విజయపు నశాలో ఉంటూ బాబా నుండి కోటానురెట్ల సహాయాన్ని ప్రాప్తి చేసుకునే మాయాజీత్ భవ. బాబా నుండి కోటానురెట్ల సహాయానికి పాత్రులైన పిల్లలు మాయను చూసి భయపడరు. మాయ చేసే యుద్ధమును ఛాలెంజ్ చేస్తారు. మాయారాజ్యము ఇప్పుడు అంతము కానున్నది. మీరు అనేకసార్లు విజయులయ్యారు. ఇప్పుడు మరలా మీ విజయము నిశ్చితమయ్యే ఉంది. నిశ్చితమైన నశ ఉన్నప్పుడు తండ్రి నుండి సహాయము తీసుకునేందుకు అధికారము లభిస్తుంది. ఈ నశ ద్వారా మీరు సహజముగా మాయాజీతులుగా అయిపోతారు. స్లోగన్: సంకల్ప శక్తిని జమ చేసుకొని స్వయము కొరకు మరియు విశ్వము కొరకు దానిని ప్రయోగము చెయ్యండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.